అపూర్వ గోరింటాకును తీసుకుని గగన్ వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక గగన్ ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ఆ కెమెరా కోసం మొత్తం ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటారు. అలా గోరింటాకు అపూర్వ ఇద్దరు కూడా ఇల్లంతా వెతుకుతూ ఉంటే అపూర్వకు సోఫా కింద ఇక కెమెరా కనిపిస్తూ ఉంటుంది. కెమెరా చూడగానే అపూర్వ చాలా సంతోషపడిపోతూ ఆ కెమెరాను తీసి సంతోషపడుతూ, ఇదిగో పిన్ని కెమెరా దొరికింది అని చూపించేసరికి గోరింటాకు కూడా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక నన్ను ఎవరు కూడా ఏమీ చేయలేరు పిన్ని అని అపూర్వ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. పదమ్మ ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం అని గోరింటాకు అంటూ ఉంటుంది. అపూర్వ ఆ కెమెరా తీసుకుని గోరింటాకు ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉంటే ఇంతలో భూమి అక్కడికి వస్తూ ఉంటుంది. భూమిని చూడగానే అపూర్వ వాళ్ళు షాక్ అయిపోతూ ఉంటారు. ఇక భూమి, నాకు తెలుసు నువ్వు ఇక్కడికి వస్తావని, మా అమ్మను చంపిందే సరిపోక మా అత్తయ్యని కూడా చంపాలనుకుంటావా అని భూమి అంటూ ఉంటుంది. ఇక ఇప్పుడు నన్ను ఎవరు కూడా ఏమీ చేయలేరు, ఈ కెమెరా నా చేతికి చిక్కింది అని అపూర్వ అంటూ ఉంటే నేను నిజస్వరూపం మొత్తం కూడా నేను బయట పెడతాను అంటూ ఇక అపూర్వ చేతిలో ఉన్న కెమెరాను భూమి లాక్కుంటూ ఉంటుంది. అలా లాక్కునేసరికి అపూర్వ షాక్ అయిపోతూ ఉంటుంది. ఈ కెమెరాను నాన్నకు చూపించి నీ నిజ స్వరూపం మొత్తం కూడా బయట పెట్టించి నిన్ను బయటకి తన్ని తరిమేస్తాను అని భూమి అపూర్వతో ఛాలెంజ్ చేస్తూ ఉంటే అపూర్వ భూమి చేతిలో ఉన్న కెమెరాను లాక్కునే ప్రయత్నం చేస్తూ ఉంటే భూమి అక్కడి నుంచి బయటికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. భూమి అలా రోడ్డు మీద వెళ్తూ ఉంటే అపూర్వ గోరింటాకు ఇద్దరు కూడా కార్లో భూమిని ఫాలో అవుతూ ఉంటారు. భూమి కెమెరా పట్టుకుని రోడ్డు మీద పరిగెడుతూ ఉంటే అపూర్వ చాలా కోపంగా కార్లో ఇక భూమిని యాక్సిడెంట్ చేసి చంపే ప్రయత్నం చేయబోతూ ఉంటుంది. మరి అపూర్వ భూమికి యాక్సిడెంట్ చేస్తుందా? భూమిని ఎవరు కాపాడతారు? భూమి ఎలా తప్పించుకుంటుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.